Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా పవిత్ర దీక్ష చేస్తామని తెలిపినారు. హైందవ దేవాలయాలలో పవిత్రంగా భావించే ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపి మనోభావాలు దెబ్బతినేలా చేసిన మాట వాస్తవమని, 100 రోజుల కూటమి పాలనలో ప్రకృతి విపత్తులు ఎదుర్కొన్నాం, గత ప్రభుత్వం రాక్షస పాలన ఎదురొడ్డాం, వైసీపీ రాక్షస పాలనకు ఎదురొడ్డి పోరాటం చేశామని, వైసీపీ పాపాల పుట్ట ఇప్పుడిప్పుడే బయటపడుతోందన్నారు.
ఇప్పటివరకు మా ప్రధాన కార్యదర్శి గారు ఈ 9 రోజులు గుంటూరు జిల్లా నుంచి జనసేన పార్టీ మా అధ్యక్షుల వారికి సంఘీభావంగా ఏం చేయాలనేది క్లుప్తంగా వివరించారు మీ అందరూ కూడా. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిపోయింది. ఈ 100 రోజుల్లో ప్రకృతిని ఎదుర్కొన్నాం. అలానే గతంలో చేసినటువంటి మారణ హోమాన్ని ఏ రకంగా సరిచేయాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి మీడియా ద్వారా ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ రకంగా అపనిందలయ్యాలి అని రోజు ఆ ఛానల్లో కానీ ఆ వార్తాపత్రికలో కానీ వస్తున్నటువంటి అసత్య ఆరోపణల్ని ఖచ్చితంగా ఖండించాలి. కాబట్టి ఈ 100 రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వం తీసుకుని ప్రజలకి ఈ 100 రోజుల్లో జరిగిన విషయాలు, గతంలో ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల్ని చెప్పవలసిన బాధ్యత ఒక ప్రజాస్వామ్యయుతంలో ఉన్నటువంటి, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేయవలసినటువంటి కర్తవ్యం. కాబట్టి మేము ఆ 100 రోజుల ప్రోగ్రాం కూడా తీసుకున్నాం. దీంట్లోనే వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ బయటికి తీసే కార్యక్రమం కూడా ఒకటి తీసాం. దాంట్లో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం. తెలుగు ప్రజలే కాకుండా ఇటు దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానీ అటు ఉత్తరాదిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకు కానీ ఒక నమ్మకం, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అంటే ఇంకా అల్టిమేట్ అదే. మనిషి ఎప్పుడు కూడా ఏదో స్వర్గం అంటారు, లేదంటే ఏదో పుణ్యకాలం ప్రాప్తించాలని ఏదైతే కోరుకుంటారో ఇంక అల్టిమేట్ తిరుపతి అనేదే మనకి ఈ ప్రపంచంలో, ముఖ్యంగా మన దేశంలో ఆ తిరుమల దేవస్థానంకి వెళ్ళి అక్కడ దర్శించుకుని ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకోవటం అనేదే ఇంకా ఆయనకి ఇదేమంటాం అది ఫైనల్ ఇంకా ఆయన జీవితంలో. అలాంటి ఒక వాతావరణం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అపచారాలన్నింటినీ కూడా ప్రజలకు వివరించి మళ్ళా ఎంత పవిత్రమైనదో ఆ పవిత్రతను కాపాడాలని ఒక ఆలోచనతో అక్కడ జరిగినటువంటి విషయాన్ని బయట పెడితే ఆ పేపర్ టీవీ ఉంది అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడతాం చూసాం, ప్రజలందరూ కూడా చూసాం. ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం, ఈరోజు కూడా చూస్తాను, కూటమి ప్రభుత్వం వాళ్ళని ఇది చేయట్లేదు, ఆ ప్రభుత్వంలో చెడు చేసిన వాళ్ళు ఇంకా వెనకేసుకొస్తున్నారనే వార్తలు అనునిత్యం వస్తూనే ఉన్నాయి. కానీ మా లక్ష్యం ఏంటంటే ఏదో మేము గెలిచాము రాజరికంలో లాగా వాళ్ళని తీసుకొచ్చి బానిసలు చేయాలనే ఆలోచన కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో గెలిచాం. గెలిచిన తర్వాత మేము ప్రజలకు మంచి చేస్తూ గతంలో జరిగినటువంటి తప్పిదాలని సరిచేయాలి, అది ప్రజాస్వామ్యం. కానీ గతంలో అతనిలాగా ప్రతి దాంట్లో కేసు పెట్టేయటం, ప్రతి విషయానికి ఇష్టానుసారంగా తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టి కొట్టడం చేసే ఉద్యోగం కాదు మాది. అందుకని మేము ప్రతిదీ కూడా అన్ని ఆధారాలతో అన్ని సాక్ష్యాలతోనే మేము ముందుకు వస్తున్నాం. ఇవాళ అక్కడ ఎన్డీడీ అనేటటువంటి ఒక సంస్థ ఇచ్చినటువంటి ఆధారాలు పట్టుకునే మేము గతంలో ఈ రకంగా జరిగింది తప్పులు అని చెప్పాం. అది అవునా కాదనేది చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఆ బాధ్యతను విస్మరించి దీన్ని ఏదో పొలిటికల్ టర్న్ చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కదా అని చెప్పి, అరే హామీలు నెరవేర్చడానికి ఎన్ని రోజులైంది బాబు మా ప్రభుత్వం వచ్చి? 3 నెలలే కదా. 5 సంవత్సరాల కాలానికి కనుక ఇస్తే 3 నెలల్లోనే ఎవడన్నా తీర్చగలుగుతాడు ఎవడన్నా ప్రజాస్వామ్యంలో? Is it possible? ఆ మాత్రం జ్ఞానం లేకుండా మాట్లాడతారా? అది కాదు కదా మాట్లాడాల్సింది. మీరు 3 నెలలకే డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకేంటి? మాకు ఎక్కడైనా ప్రజలు వచ్చారా రోడ్డు మీదకి ఎవరైనా? లేదు. మీ నాయకులు ఎవడన్నా వచ్చి రోడ్డు మీదకి వచ్చి చెప్పే నాయకుడు ఎవడు ఉన్నాడు నీ దగ్గర? ఎవడు లేడే. నువ్వు చెప్పలేవు, నీ తరపున చెప్పే నాయకుడు లేడు నీకు. ఇంకా మేము విస్మరించింది అక్కడ ప్రజల్ని విస్మరించామో, ప్రజల కోసం పనిచేస్తున్నామో ప్రజలకు తెలుసు కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి జరగకపోతే ప్రజలు రోడ్డు మీదకి వస్తారు. ఎక్కడ జరిగింది ఆ సంఘటన? ఆ సంఘటన జరిగితే నువ్వు రాయి నీ పేపర్లో.
నమస్కారం చెప్తూ
పెట్టు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని కులాలు అన్ని మతాలు వారు ఆరాధించే ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా పవిత్రంగా భావించేటువంటి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రంగా తయారు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులను అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే వారు మాత్రం జరిగిన తప్పుని ఒప్పుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కడా కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మాటలు కాదు. శాస్త్రీయబద్ధంగా పరిశోధన జరిపి ల్యాబుల్లో టెస్టులు చేసి ఇందులో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి నిర్ధారించిన తర్వాతనే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మాట్లాడటం జరుగుతూ ఉంది. గతంలోనే వైవి సుబ్బారెడ్డి గారిని, భూమన కరుణాకర్ రెడ్డి గారిని టీటీడీ చైర్మన్గా ప్రకటించినప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ముక్కులు వేసుకున్నారు. అన్య మతస్థులకి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వచ్చా, మీరు ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారని చెప్పి అడగడం జరిగింది. కానీ ప్రజలంటే లెక్కలేనటువంటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం వారినే కొనసాగించింది. దాని పర్యవసానమే ఈ రోజున 5 సంవత్సరాల పాటు తిరుపతి లడ్డు అపవిత్రమైంది. వారు తప్పు చేసినా కూడా, ప్రజల్ని మభ్యపెడుతున్నా కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరఫున ప్రజలందరినీ కోరుతా ఉన్నారు. అందరూ కూడా మనం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలని ఆ దేవదేవుడిని కోరుకుంటూ ఆయన నిన్న ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. అంటే ఒక తప్పు జరిగింది, తెలుసో తెలియకో తప్పు జరిగింది, మనకు తెలియదు. ఆ రోజున గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అధికారికి, ప్రతి టీటీడీ బోర్డు మెంబర్కి, ప్రతి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్కి జగన్మోహన్ రెడ్డి మంత్రులతో సహా అందరికీ తెలిసిన విషయం. వారు చేసిన తప్పులకి మనం ఈ రోజున ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేవదేవుని వేడుకుందాం, ఆ తప్పును క్షమించమని ప్రజలందరి తరఫున అని చెప్పి ఆయన ఒక దీక్ష చేపట్టడం. ఆ దీక్షకు మద్దతుగా గుంటూరు జిల్లా నుంచి రేపు మేము ఆయన 11 రోజులు చేపడితే నిన్న ఈ రోజుకి 2 రోజులు అయిపోతే రేపటి నుంచి 9 రోజుల పాటు మేము దేవాలయాలందు ఈ దీక్ష చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు 111 మందితో ముందుగా గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ దీక్ష చేపట్టబోతా ఉన్నాం. తరువాతి కార్యక్రమం గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని సందర్శించి ఈ దీక్షను కొనసాగిస్తూ, అంటే 9 రోజులు ఎవరైతే ఉండగలుగుతారో వారు ఉండొచ్చు. దీక్ష చేపట్టిన తర్వాత దైనందిన కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు. అదే దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే అయ్యప్ప స్వామి మాల కానివ్వండి, శివస్వామి మాల కానివ్వండి, అమ్మవారి మాల ఏ విధంగా అయితే దీక్ష తీసుకున్న తర్వాత తమ వ్యాపారాలు, తమ ఉద్యోగాలు, రోజువారీ కార్యక్రమాలు చేస్తా ఆ దీక్షని పవిత్రంగా ఎలా అయితే దీక్షని చేపట్టి పవిత్రంగా ఇది చేస్తారో, పూజిస్తారో, అదేవిధంగా కూడా రేపు ప్రాయశ్చిత దీక్ష చేపట్టడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. 111 మందితో రేపు పొద్దున వెంకటేశ్వర స్వామి అన్నపూర్ణ నగర్లో ఉన్నటువంటి గోరంట్ల అన్నపూర్ణ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మేము దీక్ష చేపట్టబోతా ఉన్నాం. 9 రోజుల తర్వాత ఆ కార్యక్రమాన్ని అనంతరం మన అమరావతిలో ఉన్నటువంటి అనంతవరపాడు వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఆ దీక్ష విరమణ చేపట్టడం జరుగుతూ ఉంది. అంటే ఈ రోజున ఒక ప్రభుత్వం చేపట్టినటువంటి అపవిత్ర కార్యక్రమాన్ని దేవాలయంలో పవిత్రంగా భావించేటువంటి ఒక ప్రసాదాన్ని ఏ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు అపవిత్రం చేశారో దాన్ని శుద్ధి చేసే కార్యక్రమే మా పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. వారిని అనుసరిస్తూ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా రేపు ఈ దీక్ష చేపట్టబోతూ ఉంటారు. మేము ఒక గత పాలకులకి ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి కంపెనీ అందరికి కూడా, కంపెనీలో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీరు ఉన్నటువంటి మంచి నాయకుల మీద, మంచి చేసినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద మీరు దుమ్మెత్తిపోయొద్దని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పును అంగీకరించిన వాడే మనిషిగా ఉంటాడు తప్పితే లేకపోతే వీళ్ళనే రాక్షసులా తయారవుతారు. రాక్షస పాలనని అంతమొందించాడు వెంకటేశ్వర స్వామి అని కూడా అందరు ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఇటువంటి పాపాలన్నింటినీ లెక్కగట్టి వెంకటేశ్వర స్వామి ఈ రోజున వారిని పక్కన కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా కూడా చేశారు. అందరి ఆశీస్సులతోనే ఈ రోజున ప్రజలందరి ఆశీస్సులు, ఆ దేవదేవుని ఆశీస్సులతోనే ఈ మంచి ప్రభుత్వం నడవాలని, ఈ మంచి ప్రభుత్వంలో ఇటువంటి అపచారాలు, అపకీర్తులు ఏమి లేకుండా ముందుకు సాగాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. రేపు అందరూ కూడా మా నాయకులందరూ, మా కార్యకర్తలందరూ, ఎక్కువగా రేపు మహిళలు ఈ దీక్షలో పాల్గొనబోతా ఉన్నారు.
రేపటి నుంచి 9 రోజుల పాటు దీక్ష కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, అంటే ఒక పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా మీ మీ ఇళ్లలో ఈ శుద్ధి కార్యక్రమం చేపట్టడానికి దీక్ష చేపట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.
సార్ కూటమి.
ఫెయిల్యూర్ అయిందని చెప్తా ఉంటే ఎక్కడ ఫెయిల్యూర్ అయింది? ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి 100 రోజుల పాటు శ్రమిస్తూనే ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి అప్పులు తీర్చడానికి, అప్పులు ఏ విధంగా ప్రజలపై భారం పడకుండా చూడటం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంటే సూపర్ 6 అమలు చేయలేదు అంటున్నారు కదా!
100 రోజుల్లోనే ఫెయిల్ అయిందంటే అసలు ఆయన 5 సంవత్సరాలు కూడా పరిపాలించడం చేత కాలేదు. అటువంటి వ్యక్తి మాట్లాడిన మాటల్ని మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే సూపర్ 6 అమలు చేయలేదని
డెఫినెట్గా సూపర్ 6 అమలు అవుద్ది,
ఇంతవరకు రుణమాఫీ కూడా చేయలేదు కదా!
జరుగుతుంది, అన్నీ జరుగుతాయి. ఏదైతే హామీలు ఇచ్చారో ఉమ్మడి ప్రభుత్వం హామీలన్నీ కూడా అమలు జరుగుతాయి. మొన్న తుఫాన్లో చూశారు మీరు ఏ విధంగా కార్యకర్తలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి కష్టపడ్డారు. దాన్ని సరిదిద్దుకోవడానికి మనకి కనీసం 3 నెలల సమయం పట్టేట్టుంది.
లడ్డూ ప్రసాదంలో సార్, లడ్డూ ప్రసాదం కల్తీ జరిగింది అంటున్నారు.
ఏదైనా కూడా
వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా?
డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు.
అధికారుల మీద ఎప్పుడు తీసుకుంటారు?
అది ప్రభుత్వం చేపడుతుంది.
సార్ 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 ఒక్క నిమిషం.
ఈ యొక్క ప్రసాదంలో జరిగినటువంటి అవకతవకలు ప్రభుత్వం దృష్టికి వచ్చినాయి. వాటి గురించి ప్రస్తుతం మేము మాట్లాడుతూ ఉన్నాం. విజిలెన్స్ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఏ అంశాలు అయితే బయటకు వస్తే వాళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ ప్రజలకు వివరించిన తర్వాతనే మరలా మేము మాట్లాడతాం.